2 నెలల విరామం తర్వాత గాజాపై ఇజ్రాయెల్ మరోసారి విరుచుకుపడింది. వారం రోజుల క్రితం మళ్లీ మొదలైన ఈ యుద్ధం కారణంగా పశ్చిమాసియాలో మరోసారి భయానక వాతావరణం మొదలైంది. 2023 అక్టోబర్లో మొదలైన ఈ యుద్ధం ఇప్పటి వరకు 50,000 మందిని పొట్టన పెట్టుకోగా 1,15,000 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మరోవైపు గాజాలో కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటున్న ఇజ్రాయెల్ అక్కడి ప్రజల్ని జోర్దాన్ లేదా ఈజిప్ట్కు వెళ్లిపోవాలని ఆదేశిస్తున్నాయి. దీంతో శాంతి నెలకొందంటూ తిరిగి గాజాకు వచ్చిన ప్రజలు మరోసారి వలస బాట పడుతున్నారు.
హమాస్పై ఇజ్రాయెల్ మరోసారి విరుచుకుపడుతోంది. రెండో దశ చర్చలకు, మిగిలిన బందీల విడుదలకు హమాస్ అంగీకరించకపోవడంతో ఇజ్రాయెల్ యుద్ధాన్ని తిరిగి ప్రారంభించింది. గత వారం రోజులుగా హమాస్ అంతమే లక్ష్యంగా గాజాలో భీకర దాడులు చేస్తోంది. ఇక దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంలో ఉన్న అతిపెద్ద హాస్పిటల్పై ఇజ్రాయెల్ సైన్యం దాడి చేసింది. ఈ దాడిలో ఒకరు మృతి చెందగా పదుల సంఖ్యలో రోగులు గాయపడ్డారు. ఇజ్రాయెల్ దాడి కారణంగా ఆసుపత్రిలోని సర్జికల్ భవనంలో మంటలు చెలరేగాయని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. అటు నాజర్ ఆసుపత్రిపై దాడి చేశామని ఇజ్రాయెల్ సైన్యం ధృవీకరించింది. ఆసుపత్రిలో హమాస్ మిలిటెంట్లు కార్యకలాపాలు సాగిస్తున్నారని, అందుకే తాము దాడి చేశామని వెల్లడించింది. గత 24 గంటల్లో గాజా స్ట్రిప్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో 26 మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటి వరకు 50,000 మందికి పాలస్తీనియన్లను మృతి చెందారని, అలానే 1,13,000 మందికి పైగా గాయపడ్డారని వెల్లడించింది. ఇక ఇటీవల ఖాన్ యూనిస్పై చేసిన దాడుల్లో హమాస్ కీలక నేత సలాహ్ అల్ బర్దావీల్ మృతి చెందారు. ఆయనతో పాటు ఆయన భార్య ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిలో దంపతులతో పాటు వారి ఐదుగురు సంతానం చనిపోయారు. ఖాన్ యూనిస్లో ఉన్న శరణార్థి శిబిరంలోనే బర్దావీల్ జన్మించాడు. ఇక హమాస్ సీనియర్ నేత యహ్యా సిన్వర్కు అత్యంత సన్నిహితుడు. యహ్యా సిన్వర్ ముస్తాహాలు చనిపోయిన తర్వాత హమాస్ రాజకీయ విభాగానికి నాయకుడిగా ఉన్నాడు. ప్రస్తుతం గాజాపై యుద్ధాన్ని తిరిగి ప్రారంభించిన ఇజ్రాయెల్ అక్కడి నుంచి పాలస్తీనియన్లను తరలించేందుకు కొత్త డైరెక్టరేట్ను ఏర్పాటు చేస్తోంది. తాజాగా దీనికి కేబినెట్ ఆమోదం తెలిపింది. మరోవైపు కొద్ది రోజుల క్రితం గాజా నుంచి పాలస్తీనియన్లు జోర్డాన్, ఈజిప్టు దేశాలకు శాశ్వతంగా వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇక్కడ ప్రజల్ని బలవంతంగా తరలిస్తుండటంతో ట్రంప్ మాటలు నిజమయ్యేలా కనిపిస్తున్నాయి. గత మంగళవారం నుంచి ఇజ్రాయెల్ గాజాపై చేస్తున్న దాడులు తీవ్రతరమవుతున్నాయి. ఒక్కరోజే 400 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా వందలాది మంది గాయపడ్డారు. యుద్ధం తిరిగి ప్రారంభమైన తర్వాత జరిగిన దాడుల్లో 673 మంది మృతి చెందారు. మిగిలిన బందీలను విడుదల చేసేందుకు హమాస్ అంగీకరించకపోవడంతోనే తాము దాడులు చేస్తున్నామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. ఈ దాడులను తీవ్రంగా ఖండించిన హమాస్ అందుకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ను హెచ్చరించింది. మరోవైపు హమాస్ బందీల విడుదలను ఆలస్యం చేసే కొద్దీ గాజాలో భూభాగాలను స్వాధీనం చేసుకుని వాటిని ఇజ్రాయెల్లో విలీనం చేసుకుంటామని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ స్పష్టం చేశారు. ఇటీవల కాల్పుల విరమణ ముగిసిన తర్వాత ఇజ్రాయెల్ వైమానిక దాడులతో గాజాలో యుద్ధాన్ని తిరిగి ప్రారంభించింది. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో మృతులు, గాయపడిన వారిని నాసర్ ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఇక ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో చనిపోయిన 50,000 మందిలో 15,613 మంది చిన్నారులు ఉన్నారు. వీరిలో 872 మంది ఏడాదిలోపు వయసు ఉన్నవారేనని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. 2023 అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై మెరుపు దాడులు చేసి 1200 మందిని చంపడం, 250 మందికి పైగా బందీలుగా తీసుకువెళ్లారు. అప్పటి నుంచి గాజాపై ఇజ్రాయెల్ భీకర యుద్ధానికి దిగింది. ఆ ప్రాంతాన్ని శ్మశానంగా మార్చేసింది. అయితే ఈ యుద్ధానికి బ్రేకులు పడేలా ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. ట్రంప్ హెచ్చరికలతో జనవరి 19న తొలిదశ కాల్పుల విరమణ ప్రారంభమైంది. దాదాపు 2 నెలల పాటు ఈ కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగింది. అయితే వారం రోజులుగా మళ్లీ ఇజ్రాయెల్ దాడులు చేస్తుండటంతో మళ్లీ గాజాలో భయానక వాతావరణం మొదలైంది.